బ్లూ వింగ్స్ యొక్క ఆవిర్భావం గురించి నేను చెప్పదలుచుకున్నాను. ఫస్ట్ మేము ఒక ఎంప్లాయీగా ఉండి, సగటున ఎంప్లాయీగా ఉండి మా యొక్క సేవలను సొసైటీకి, మన కమ్యూనిటీకి అందించాలంటే ఎలాగా అనేది ఆలోచించి ఒక ఉద్యోగ సంఘాల్లో అయితే చేస్తూ వెళ్తూ ఉన్నాము. అంటే లైక్ ఫండింగ్ కానీ, లేదా మన వాళ్ళకి ఎవరికన్నా ఎంకరేజ్మెంట్ ఇవ్వటం గురించి కానీ చేయటం జరిగింది. ఆ తర్వాత మాకుండేటువంటి పరిధి పరిధి అనేది చాలా లిమిటెడ్. కానీ మేము చేయాలనుకున్నది మాత్రం కొంచెం ఎక్స్టెండ్ చేద్దామన్న ఉద్దేశంతో ఆలోచించినప్పుడు ఏంటంటే, ఈ యొక్క బ్లూ వింగ్స్ ఫౌండేషన్ ద్వారా పులి మల్లికార్జునరావు గారు, డాక్టర్ శివరామకృష్ణ గారు ఒక మంచి ఆలోచనతో వచ్చి వచ్చినారు. సో దాని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఓన్లీ ఎంప్లాయీస్ వరకే పరిమితం కాకూడదు, కొంచెం మన పీపుల్ దగ్గరికి వెళ్ళాలి అంటే ఒక కల్చరల్ మూమెంట్ ద్వారా మన యొక్క బహుజన వారియర్స్ యొక్క జీవిత చరిత్రలను ఆవిష్కరించాలనే నెపంతో, ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో సగటు ఒక అన్ఎంప్లాయ్, ఇల్లిటరేట్, ఎడ్యుకేటెడ్ లేదా ఎవరైనా సరే చరిత్రను తెలుసుకోంది అంటే చరిత్ర గురించి తెలియనప్పుడు ఏంటంటే వాళ్ళు చరిత్రకారులుగా నిలబడలేరు. సో మేము ఆ ఉద్దేశంతో మన ambedkar జీవిత చరిత్ర కానీ, పూలే జీవిత చరిత్ర కానీ గ్రామ గ్రామానికి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మేము ఒక దాని పేరేంటి మన యొక్క కేకే రాజా ఫౌండేషన్ గారి వారి యొక్క సహకారంతో ఆ ఆర్టిస్టులను తీసుకెళ్ళి గ్రామాల్లో ambedkar జీవిత చరిత్రని, పూలే జీవిత చరిత్రని నాటక ప్రదర్శన చేయించడం జరిగింది. సుమారు పన్నెండు గ్రామాల్లో వేయించడం జరిగింది. ఆ తర్వాత అనేక గ్రామాలు తిరుగుతూ ఈ భాగంలో ఒక పదివేల పుస్తకాలు ambedkar జీవిత చరిత్రని పంచిపెట్టడం అనేది జరిగింది. ఆ తర్వాత కొంచెం పొలిటికల్ అవేర్నెస్ కూడా మన యొక్క వాళ్ళకి కావాలి అనే ఉద్దేశంతో అనేక మంది ఇంటలెక్చువల్స్ తోటి, అదేవిధంగా కవులు, కళాకారులతోటి ఎన్నో ఆర్గ ఎన్నో ఈవెంట్స్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. అట్ the same time ఆ క్రమంలో మనం ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగినటువంటి గ్రేడ్ వన్ గెస్టెడ్ ఆఫీసర్స్ తోటి, ఆల్ ఇండియా సర్వీసెస్ ఆఫీసర్స్ తోటి, ఎన్జిఓ పెద్దలతోటి ప్రభావితం ఇన్స్పైర్ చేయాలనే ఉద్దేశంతో చేయటం జరిగింది. ఆ నెపంలో మాకు సతీష్ చంద్ర సారు పరిచయం అవటము, సీ ఫర్ క్యాస్ట్ అనే పుస్తకం ఒక మూడు దశాబ్దాల చరిత్ర అనేది ఆ పుస్తకం ద్వారా మేము ఇంట్రడక్షన్ ఇచ్చిన తర్వాత ఒంగోలులో అనేక మంది వచ్చి ప్రభావితమయ్యి తర్వాత మమ్మల్ని ఫాలో అవటం జరుగుతుంది ఈ రోజు వరకు కూడా.
ఇందులో భాగంగానే మేము ఆర్క్ Ambedkar revolution knowledge, Ambedkar గారి యొక్క జీవిత చరిత్ర అంటే రాసినట్టు వాల్యూమ్స్ని ఒక్కొక్కటి one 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 by one theme తీసుకొని ఒక్కొక్క చోట చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ విజయవాడకు వచ్చేసరికి చెంచాలే నేతలైతే అనే ఒక ఈవెంట్ జరిగింది. అంటే ఇక్కడ కింద పెద్ద హాల్లో తీసుకొని జరగడం జరిగింది. ఎవరు కూడా ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యి కొద్దిగా గందరగోళం పరిస్థితులు నెలకొన్నాయి. అయినా సరే అందరూ కూడా వచ్చినారు. At the same time ARC అనేది కూడా ఇంట్రడక్షన్ మన విజయవాడలోనే జరిగింది. అది ఎంతో ఆనందకరంగా ఉంది. అదే దాని యొక్క రూపమే ఇది. ఫస్ట్ బుక్ అనేది ఇక్కడ ఇంట్రడ్యూస్ అయింది, ఆర్క్ అనేది. ఇది థీమ్ ఏంటంటే ఇక్కడ ఏదైతే సార్ చెప్పారో అదంతా కూడా బుక్ రూపంలో వస్తుంది. ఈరోజు ఆర్క్ అలా వన్ టూ త్రీ ఫోర్ నాలుగు చోట్ల వైజాగ్, తణుకు, నిడదవోలు అట్లా ప్రదర్శించుకుంటూ వచ్చాము. ఇది ఫిఫ్త్ అనమాట. సో ఈరోజు కూడా మీరు శ్రద్ధగా విని నాలెడ్జ్ని గ్రాస్ప్ చేస్తారని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ the special announcement ఏంటంటే అండి, ఈరోజు సార్ రాసినటువంటి బుక్స్ ట్వంటీ సెవెన్ దాకా ఉన్నాయి. అవి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకున్నాను. Thank you.